యోబు గ్రంథం 22వ అధ్యాయం 28వ వచనం నేను చదువుతాను, మీరందరూ కూడా ఆలకించండి. వాక్యంలో రాయబడింది కదా, మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరంలో ఫలాంది నాకు జరగాలి, ఫలాంది అవ్వాలి, ఫలాంది నేను చెయ్యాలి, నాకు ఈ విధంగా జరిగితే బాగుంటుంది అని నువ్వు అనుకునేటప్పుడు ఆ విషయం కోసం నీవు దేవుని దగ్గర ప్రార్థన చేసి ఏం చేయాలంటే కనిపెట్టాలి. దేవుడు అంటున్నాడు కదా, ఏమంటున్నాడంటే, మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. నువ్వు ఏది ఆలోచిస్తున్నావో, ఏది తలస్తున్నావో, నీ కుటుంబం కోసం నీ కోసం ఏది ఆలోచిస్తున్నావో దేవుడు అది జరిగిస్తాడు, స్థిరపరుస్తాడు. నువ్వు ఆలోచన కలిగి ఉండాలి. దేవునితో నువ్వు ఉన్నావంటే నువ్వు చేసిన ప్రతి పనిని కూడా ఆయన సఫలం చేస్తాడు. వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, కుటుంబ వ్యవస్థలో ఏదైనా విషయాల్లో జరగాలని అనుకునేటప్పుడు పిల్లల విషయంలో కానీ, కుటుంబ పరంగా కానీ దేవుడు జరిగిస్తాడు. నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు నువ్వు నీ యోచనలు, నీ ఆలోచనలు సఫలం చేస్తాడు. వాక్యంలో రాయబడింది, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును గాక అనేసి వాక్యంలో రాయబడింది. 20 అధ్యాయం దావీదు కీర్తనలో రాయబడింది. నీ ఆలోచన సఫలం చేస్తాడు, నీ తలంపులు ఆయన సఫలం చేస్తాడు. జ్ఞాపకం ఉంచుకో, నువ్వు ఏదైనా చేయాలనుకునేటప్పుడు ముందు నీ ఆలోచన ఏం చేయాలని అనుకుంటున్నావో అది ఎవరికి తెలియపరచాలి? అందరికంటే ఎవరికి తెలియపరచాలమ్మా? దేవుడికి తెలియపరచు. పొలంలో విత్తనాలు వేయాలనుకుంటున్నావు, పొలం పని చేయాలనుకుంటున్నావు, ఇల్లు కట్టాలనుకుంటున్నావు, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలనుకుంటున్నాం, పిల్లలకి సంబంధాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, లేకపోతే పిల్లలకి ఉద్యోగం కావాలని అనుకుంటున్నాం, లేకపోతే ఫలానా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, ఫలానా పని చేయాలనుకుంటున్నాం. అది దేవుడు స్థిరపరచాలి. వాటిలో నష్టం రాకూడదు. జాగాలు కొనేటప్పుడు కూడా నీవు ప్రార్థనలో ఉంచాలి. ఈ ప్రార్థన చేస్తే ఏదైతే నువ్వు ప్రార్థనలో ఉంచుతావో అది దేవుడు ఏం చేస్తాడు? స్థిరపరుస్తాడు అన్నమాట. మనము తొందరపాటు పడి కొన్ని నష్టాలు తెచ్చుకుంటాం, కొన్ని కొన్ని విషయాల్లో తొందరపడిపోతుంటాం. చవకగా దొరికిందనేసి స్థలము ఒక అమ్మ కొనేసింది అన్నమాట. 2 లక్షలు ఇచ్చేసింది. ఆమె ఏం చేసిందంటే తక్కువ రేటుకే వచ్చిందనేసి 2 లక్షలు ఇచ్చేసింది అనమాట. 2 లక్షలు ఇచ్చింది. మామూలుగా అగ్రిమెంట్ చేసింది ఆమె. అగ్రిమెంట్ చేసేసరికి ఆమె అనుకుంది కదా, నాకు ఈ జాగ వచ్చేస్తుంది కదా అనేసి అనుకుంది. 2 లక్షలు ఇచ్చేసింది ఆమె. ఇచ్చిన తర్వాత తెలిసింది ఆ జాగా అమ్మినోడు కాదు, అమ్మినోడు అమ్మేశాడు.
అది ఇంకొకరి జాగా, ఇంకొకరు ఆ జాగా ఇంకొకరు పట్టాలో ఉందన్నమాట. వాళ్ళు ఎప్పుడైతే వచ్చి ఇతను జాగా అమ్మాడని తెలిసిందో అప్పుడు కేసు పెట్టేశారు అన్నమాట. నా జాగాకి ఎలాగా నువ్వు అమ్మేస్తావు అనేసి. 2 లక్షలు పోయింది. ఆ ఇచ్చినోడు మరి కనిపించడం మానేశాడు. అటువంటి మోసాలు జరుగుతున్నాయి. అందుకోసమని ఇచ్చే డబ్బు ఇచ్చే ముందు, లక్షల కొలది డబ్బు ఇచ్చే ముందు నువ్వు ఎవరో సలహా తీసుకోవాలి, దేవుడి సలహా తీసుకోవాలి. మరి దేవుడు ఎలా చెప్తాడండి అనొచ్చు. దేవుడు ఎలాగా చెప్తాడు? మనము ప్లాట్ కొనాలని అనుకున్నాం, దానికి 2 లక్షలు ఇవ్వాలని అనుకుంటున్నాం. 2 లక్షలు ఇవ్వాలని అనుకునేటప్పుడు ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు. నువ్వు దేవుని దగ్గర 2 లక్షలు పెట్టు. ఏం చేయాలా? పెట్టు. పెట్టేసి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసేటప్పుడు నీ మనసుకి నెమ్మది వస్తేనే ఉద్రేకం వచ్చేస్తుంటుంది. ఇచ్చే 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 చవక దొరుకుతుంది, చవక దొరుకుతుంది, చవక దొరుకుతుంది అనేసి మనసు వస్తుంటుంది. డబ్బు వస్తుంది, డబ్బు వస్తుంది, డబ్బు వస్తుంది. అది దేవుడు చెప్పింది కాదు. అది దేవుడు చెప్పింది కాదు. అది ఏది దేవుడు చెప్పింది? ప్రార్థన చేసేటప్పుడు దేవుడు అంటాడు, నువ్వు ఇచ్చే ముందు కొంతమందికి కనుక్కో, ఆ పట్టా ఉన్నదా లేదా చూడు, లాయర్కి కనుక్కో, ఫలానా వాళ్ళకి చెప్పు అంటే మనం చెప్తుంది ఎవరు చెప్పకూడదు, వాళ్ళు తీసుకుంటారు, వీళ్ళు తీసుకుంటారు, ఆ జాగా వాళ్ళు తీసుకుంటారు, నువ్వు ఎవరికి చెప్పకు అని సాతాను చెప్తాడు. ఎవరికి అడగనివ్వకుండా చేస్తాడు, ఎవరు సలహా తీసుకోకుండా చేసేస్తాడు. ఇచ్చే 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 అంటే అక్కడ నువ్వు అనుకోవాలి ఇది సాతాను ప్రేరేపణ అని అనుకోవాలి. అప్పుడు నువ్వు జాగ్రత్త పడాలి. ఆ డబ్బు వాళ్ళ చేతిలోకి వెళ్లకుండానే నువ్వు కాపాడుకుంటావు. నువ్వు దేవుని దగ్గర పెడితే దేవుడు ఏం చేస్తాడంటే సలహా ఇస్తాడు. ఏమి ఇస్తాడమ్మా? సలహా ఇస్తాడు. ఏంటి? నువ్వు కనుక్కో, ఫలానా దగ్గరికి వెళ్ళి కనుక్కో, ఫలానా వాళ్ళు కనుక్కో, నీ పెద్దలు ఉన్నారు వాళ్ళకి కనుక్కో. ఒక సంబంధం వచ్చినా సంబంధాలు వచ్చినా ప్రార్థన చేయు. గాబరపడిపోయి ఇచ్చేయకండి పిల్లలకి. తాగుబోతులు వచ్చారనుకోండి, మన పిల్లల గతి ఏటవుతుంది? చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఏంటమ్మా? సంబంధాల విషయంలో, భూమి విషయంలో, ఒక పని విషయంలో, డబ్బు ఇచ్చే విషయంలో చాలా జాగ్రత్త కలిగి 5, 10, 2,000, 3,000, 5,000 అది పర్లేదు. లక్షల కొలది ఇచ్చేవని అంటే దానికి ఏం చేయాలి? కొంచెము జాగ్రత్త కలిగి ఉండండి. మోసగాళ్ళు ఉన్నారు, మీ డబ్బుని నాశనం చేసే వాళ్ళు ఉన్నారు, మన డబ్బుని తినేస్తారు, లాస్ట్కి మనల్ని ముంచేస్తారు. ఒక్కొక్కరేమో అలా నష్టపోయి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మంచి వాళ్ళే నమ్మి మోసపోయి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అది చచ్చిపోవాలనిపిస్తుంటుంది. అలా చచ్చిపోకండి. ఎంత నష్టపోయినా భూమి మీద నీకేం నష్టం లేదు. యోబు అంతా పోగొట్టుకున్నాడు. ఏమైంది? రెండంతలు ఇచ్చాడా లేదా దేవుడు? ఇచ్చాడమ్మా. అందుకోసం భయపడదు. నీ యోచనలు సాతానుడు పాడు చేస్తాడు, దేవుడు మంచి వాటిని స్థిరపరుస్తాడు. మీరు మీ డబ్బుని ఈ సంవత్సరంలో 2025లో మీ డబ్బులు పాడు చేసుకోకండి. ఏం చేసుకోవద్దమ్మా? మీ డబ్బుల్ని మీరు ఏం చేసుకోవాలి? సేవ్ చేసుకోవాలి. ధనాన్ని కాపాడుకోండి. మీ ధనం మీరే కాపాడుకోండి. అలాగే మీరు ధనవంతులు అవ్వాలని కోరుకుందా, ఆస్తిపరులు అవ్వాలని ఉందా, ఆత్మీయంగా శరీరంగా ఉండాలా అనేసి అనుకుంటే దేవునికి దశమ భాగం ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. నేను ఇది ఒత్తిడి చేయను, ఇది ఎవరి జీవితం వాళ్ళకే. నేను నా 10వ భాగం ఇస్తే నేను అభివృద్ధి పొందుతాను. నాకు వచ్చిన నా పాస్టర్ గారికి ఏటి రాబడి కానుక ఎవరిచ్చినా కానుకలోనే నేను కూడా నా దశమ భాగం ఇవ్వాలి. నా వచ్చే దాంట్లో దేవుడికి ఖర్చు పెట్టాలి. అది కూడా దేవుడు ఏం చేస్తాడంటే దీవిస్తాడన్నమాట. దేవునికి ఖర్చు పెట్టింది ఎప్పుడు నష్టపోము. దేవునికి ఇచ్చేది ఎప్పుడు కూడా ఆయన రుణం ఉంచుకోడు అన్నమాట. హల్లెలూయా. ఓకే, ఈ విషయాలు గుర్తుంచుకోండి. యెషయా గ్రంథం 51వ అధ్యాయం, యెషయా గ్రంథము 51వ అధ్యాయం 12వ వచనం. నేనే మిమ్మల్ని ఓదార్చేవాడను. చనిపోవు నరుడికి, తృణమాత్రుడగు నరుడికి ఎందుకు భయపడదువు? మన దేవుడే మనల్ని ఓదార్స్తాడు. ఏ మనిషికి నువ్వు భయపడక్కర్లేదు. అలా అని గౌరవించద్దని కాదు, మనకి జడిపించిన వాళ్ళకి మనం భయపడక్కర్లేదు. ఒరే నీకు చంపేస్తాంట్రా, నీలా చంపేసిన వాళ్ళు ఎంతమంది చూసామ్మా, మాకు భయం లేదని అన్నాను. దెయ్యం వచ్చి నీకు చంపేస్తాను అన్నది అనుకో, ఓ దెయ్యం నీలాంటి వాళ్ళకి ఎంతకో చూశాను అని అనాలి. చెల్లంగోడు వచ్చి నీకు చంపేస్తాను అన్నాడు అనుకో, నీలాంటి చెల్లంగోడు ఎంతమంది చూశాను అని అనాలి. అంటవా భయపడిపోతావా? ఊరు నాయన చెల్లంగోడురా అలా అన్నాడంటే ఏంట్రా నాయన, అప్పుడు పేరు పట్టుకుంటాడు. పతేసిన వాళ్ళ దగ్గరికి వెళ్తుంటారు చాలామంది. తల్లి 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 ఏడు కోరిక ఏడు కోరిక ఏడు కోరిక అంటే ఆమె ఇంకా పతేస్తుంది, జుట్టు ఎరబోసుకొని తల్లి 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 అంటే మరి నెత్తికెక్కిపోదా? ఎవరితో నువ్వు అనేసి జుట్టు పట్టుకుని లేక కొట్టితే పోద్ది. అన్నిటికీ భయపడుతున్నావు, అన్నిటికీ జడుస్తున్నావు, అందరికీ భయకంపితం అయిపోతున్నావు. మనుషులకు జడిసిపోతావు, దెయ్యాలకి జడిసిపోతావు. మరి దేవుడికి జడవా? దేవుడికి జడిస్తే మనుషులకు జడక్కర్లేదమ్మా, దెయ్యాలకు జడక్కర్లేదమ్మా, ఈ ఎవరు ఈ మాంత్రికులకు జడక్కర్లేదు, చిల్లంగులకు అసలు జడక్కర్లేదు. భయంకరమైన వ్యాధులు వచ్చి నీకు జడిపించవచ్చు, భయంకరమైన జబ్బులు నీకు వచ్చి జడిపించవచ్చు. చుట్టాలు వచ్చేటప్పుడు, లేకపోతే ఎవరైనా మన ఇంటికి వచ్చేటప్పుడు, అతిథులు వచ్చేటప్పుడు ఒకరోజు రెండు రోజులు ఉంటారు, తప్పనిసరిగా ఉంటారు. తర్వాత అలా ఉండిపోతారా, వెళ్ళిపోతారా? జబ్బులు అంతే, మన బాధలు అంతే.
ఎక్కువ రోజులు ఉండవు. నీ దేవుడు నీ జబ్బుల కంటే గొప్పవాడు, నీ శరీరంలో ఉన్న అవయవ భాగాలన్నీ తయారు చేసిన వాడు, నీ సృష్టికర్త కనుక దేవుడు ఒక మాట అంటున్నాడు. ఏమని అంటున్నాడు అంటే ఆయన, నేనే మిమ్మల్ని ఓదార్చువాడును. ఓదారుస్తాడు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నీ దేవుడు నిన్ను ఓదార్చుకుంటాడు, ఓదారుస్తాడు, నీ బాధ నుంచి విడుదల చేస్తాడు అన్నమాట. నీ దేవుడు ఈ 1వ రోజు నుంచి 2025 డిసెంబర్ 31 వరకు కూడా నిన్ను ఓదారుస్తాడు ఆయన. ఎవరు ఓదార్చలేరు, ఎవరు నీ పక్కన ఉండరు, ఎవరు నీ తోడు ఉండరు. నువ్వు ఒంటరిగా ఒక్కొక్కసారి ఏడవలసి ఉంటుంది, ఒక్కొక్కసారి దుఃఖపడవలసి వస్తుంటుంది, ఒక్కొక్కసారి నీకు ఆందోళన ఉంటుంది, అశాంతి వచ్చేస్తుంటుంది. ఒక్కొక్కసారి నీ పరిస్థితుల్లో ఎవరు పట్టించుకోరు, నిన్ను ప్రేమించిన వాళ్ళు ఎవరు ఉండరు, చుట్టుపక్కల ఎవరు కూడా నిన్ను ప్రేమించి తృణీకరించిన వాళ్ళు ఉంటారు, నీ సొమ్ము తినేసి నీకు తిట్టిన వాళ్ళు ఉంటారు. కొన్ని సందర్భం నువ్వు ఒక్కదానివే ఏడుస్తుంటావు, ఒక్కసారి వచ్చిన పరిస్థితిని బట్టి నువ్వు బాధపడుతూ ఉంటావు. అలాంటి టైంలో ఎవరు నిన్ను ఓదారుస్తారంటే నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలా, నువ్వు నమ్మిన నీ దేవుడే నిన్ను ఓదారుస్తూ ఉంటాడు. ఏ విధంగా సంతోషపెడతాడో తెలియదు, ఏ విధంగా నిన్ను ఆనందింప చేస్తాడో నాకు తెలియదు, నీకు తెలియదు. ఆ విధంగా నిన్ను ఓదారుస్తాడు, నిన్నేం చేస్తాడు, హత్తుకుంటాడు అన్నమాట. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆదికాండం 31:16 వచనం, దేవుడు నీతో చెప్పినట్లెల్లా చేయును అని రాయబడింది. చేయమని చెప్పారు. దేవుడు ఏదైతే చెప్పాడో అది నువ్వు చేస్తూ ఉండాలి. దేవుడు నీకు ఏ విధంగా ప్రేరేపిస్తాడో అది నువ్వు చేస్తూ ఉండాలి. దేవుడు చెప్పకపోయిన పనులు నువ్వు చేయకూడదు, నేను చేయకూడదు. దేవుడు ఈ మార్గంలో వెళ్ళు అంటే ఆ మార్గంలో వెళ్ళాలి. ఇదిగో నీకు ఈ మార్గం మంచిది కాదు, నీకు ఈ మార్గం నీకు నష్టం చేస్తుంది అనేసి దేవుడు హృదయంలోన మనసులోన చెప్తూ ఉంటాడు. మనం ఏదైనా మార్గంలోకి వెళ్ళిపోయేటప్పుడు, మన తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయేటప్పుడు దేవుడు గద్దిస్తూ ఉంటాడు. ఆ గద్దింపుకి మనం ఏం చేయాలి? లోబడాలి. ఏం చేయాలమ్మా? లోబడాలి. ఈ నువ్వు లోబడితే ఏమవుతుంది అంటే నీ జీవితం కట్టబడుతుంది. పిల్లలకి చెప్తాము, ఒరే నాన్న అక్కడికి వెళ్ళొద్దు, ముళ్ళు ఉన్నాయి గుచ్చుకుంటే, గాజు పెంకులు ఉన్నాయి గుచ్చుకుంటే అనేసి అంటారు తల్లిదండ్రులు. కానీ ఈ ఆట సంతోషంలోన, ఈ ఆటలోన ఉండి వాళ్ళు పరిగెట్టి వెళ్ళిపోతారు. గాజు పెంకులు గుచ్చుకుంటే, లేకపోతే ఏవైనా గుచ్చుకుంటాయి. ఎవరు బాధపడతారు? తల్లి మళ్ళీ బాధపడతారు. ఎవరు ఏడుస్తారు? పిల్లలు ఏడుస్తారు. తల్లి బాధపడుతుంది. ఎవరికి గాజు పెంకులు గుచ్చాయి? పిల్లలకి. వాళ్ళు కూడా ఏడుస్తారు అన్నమాట. అందుకే తల్లి మాట వినాలి, పిల్లలు తల్లి మాట వినాలి.
మనం కూడా దేవుడి మాట వినాలి. మనం పిల్లలం దేవుడికి. ఏంటమ్మా, మనం ఈ పిల్లలు మన మాట వింటారు, కానీ మనం మటుకు దేవుడి మాట అసలేనా? ఏంటమ్మా, ఒరే ఇలా తిరుగు అంటే అలా తిరుగుతాం, అలా తిరుగు అంటే ఇలా తిరుగుతాం. ఆ పనులు చెయ్యకు అనేసి అంటే అదే చేస్తుంటాం, ఇది చెయ్యొద్దంటే అదే చేస్తుంటాం. నీరు పోసేటప్పుడు ఆ మట్టిలోకి వెళ్ళొద్దురా అనేసి అంటారు, కానీ అక్కడికి వెళ్ళి నిలబడతారు. మనం కూడా దేవుని మాట సరిగ్గా ఆలకించాం. అందుకోసమని గైడెన్స్ మనం దేవుడు ఏమి చెప్తాడో, మన ఆత్మకి మన మనసుకి ఏది చెప్తాడో అది మనం చేసుకుని వెళ్తే దానివల్ల మనము ఏమవుతామంటే ఆత్మీయంగా నిలబడతాం, కుటుంబం కాపాడబడుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కీర్తన గ్రంథము 121 2వ వచనం. యెహోవా నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకుడు. యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశం సృజించినవాడు. యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశం సృజించినవాడు. నీ దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు ఈ భూమి ఆకాశాలు తయారు చేసినవాడు. దేవుడు నీ దేవుడు అయినాడు. ఆయన ద్వారా నీకు సహాయం కలుగుతుంది. ఆయన నీ పాదం తొట్టిల్లీయడు, నిన్ను కాపాడువాడు కునుకుడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. 7వ వచనంలో రాయి. మన ప్రాణం బ్రతుకుంటే కదా, మన శరీరంలో ప్రాణం ఉంటే కదా 2026 చూస్తాం. మన ప్రాణం లేకపోతే మనం ఏం చూస్తాం? అందుకే నీ ప్రాణాన్ని కాపాడేవాడు ఎవరూ లేరు ఈ లోకంలో. డాక్టర్ కానీ, యాక్టర్ కానీ, మనిషి కానీ, తండ్రి కానీ, తల్లి కానీ, కుటుంబస్తులు కానీ మన ప్రాణం కాపాడలేరు. నిన్ను రక్షించిన దేవుడే, నువ్వు నమ్ముకున్న నీ దేవుడే నీ ప్రాణాన్ని కాపాడుతాడు. నీ ప్రాణం ఎలా కాపాడుతాడు? నీ పిల్లల ప్రాణాన్ని కాపాడుతాడు. నీ పిల్లల ప్రాణాన్ని ఎలా కాపాడుతాడో నీ భర్త తల ప్రాణాన్ని, నీ భార్య తల ప్రాణాన్ని కూడా ఆయన కాపాడుతాడు. మన ప్రాణాలన్నీ కాపాడు. మన తల్లిదండ్రుల ప్రాణాలు, అన్నదమ్ముల ప్రాణాలు, అక్క చెల్లెల ప్రాణాలు, అవన్నీ చాలా విలువైనవి. ఎందుకోసం అంటే ఒకసారి ప్రాణం పోయిందా ఎంత బతుకున్నా రాదు. మనం ఎంత ప్రార్థన చేసినా ఒక్కొక్కసారి జరగదు. ప్రాణం ఉన్నప్పుడే మనం ప్రార్థన చేయాలి. చచ్చిపోయినప్పుడు లేపలేడు దేవుడు, అది కాదు, అది లేపుతాడో లేదో తెలియదు, కానీ లేకపోతే మన బాధ ఏంటి? కష్టాలు ఉండేటప్పుడే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలా. నీ అన్న అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, వాళ్ళు చిన్న కొరపన ఉండేటప్పుడు మనం ఏం చేయాలి? ప్రార్థన చేసి దేవా బతికించండి తండ్రి అనేసి నువ్వు మొరపెట్టడానికి ఇష్టపడితే ఆ దేవుడు ఆ ప్రాణాన్ని కాపాడుతాడు. అలాగే నువ్వు నమ్ముకున్న నీ దేవుడు నీ ప్రాణాన్ని తప్పనిసరిగా కాపాడుతాననేసి అంటున్నాడు ఆయన. పాస్టర్ గారు కాపాడు, పాస్టర్ గారు కూడా ఒక ప్రాణం ఉంది కదా, ఆ పాస్టర్ గారికి ప్రాణం కూడా ఎవరు కాపాడాలి? ఊరు పెద్ద, డాక్టర్, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, వాళ్ళ ప్రాణాలు కూడా ఎవరు కాపాడాలమ్మా? మొన్న ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు. మన ఇండియా ప్రధానమంత్రి PM గారు. అంతకుముందు కాంగ్రెస్లో ఆయన పరిపాలన చేశాడు, మంచి పరిపాలన చేశాడు. ఆయన కూడా ఏమయ్యారు? తన ప్రాణం పోయింది. అంటే ముసలైనప్పుడు ఎవరైనా ప్రాణం పోతారు, కానీ ఎక్కడికి వెళ్ళాడో అది ప్రాముఖ్యమైనది. చనిపోవడం పెద్ద గొప్ప కాదు. నరకంలోకి వెళ్ళిపోతే ఒక విశ్వాస కంటే విలువ తక్కువ అనమాట. ఒక విశ్వాసి దేవుని దగ్గరికి వెళ్తాడు, రాష్ట్రపతి ప్రధానమంత్రి అయ్యి వచ్చి నరకానికి వెళ్ళిపోవడం, దానివల్ల ఏంటుంది? ఏంటి లేదు. ఒక విషయం మీకు తెలియపరుస్తాను. పెద్ద ధనవంతుడే జైలు పెట్టేశారు. ఏమీ లేని పేదోడు రోడ్డు మీద తిరుగుతున్నాడు. పెద్ద ధనవంతుడు జైలు పెట్టారు. జైలు చూస్తే ఏమంటారు? ఊరు మన జైల్లోకి వెళ్ళేసి వచ్చాడు వీడు అంటారు లేదా? ఆ పేదోడు కనకాలు లేడు. అలాగే నరకానికి వెళ్ళోడికి పరలోక రాజ్యానికి వెళ్ళోడికి తేడా ఉందా? జైలుకి వెళ్ళోడి కంటే చాలా ఘోరం అన్నమాట. జైలుకి వెళ్ళోడికి బాగా మస్తుగా అక్కడ మేపుతారు, నరకానికి వెళ్తే ఏ మేపరు. అందుకోసమని నీ ప్రాణం కాపాడుతాడు దేవుడు, నిన్ను రక్షించుకుంటాడు, నీ ఆత్మను రక్షించుకుంటాడు, నువ్వు దేవునికి సమర్పించుకుంటే. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రభా యేసయ్య, మీ పాదాలకు వందనాలు. ఇదిగో తండ్రి, మీ బిడ్డలు నాయన వాక్యం ఆలకించిన ప్రతి బిడ్డని జ్ఞాపకం తెచ్చుకోండి. వాళ్ళ కుటుంబంలో నాయన ప్రతి అవసరం తీర్చండి. 2025 నాయన ఈ సంవత్సరం అంతా కూడా నాయన మీరు దాచించిన మేలులు ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహించండి. మీ దయ, మీ కృపా కనికరాలు అందించండి. అనారోగ్యంతో ఉంటే మీరు ముట్టి స్వస్థపరచండి. సమస్యలతో ఉంటే పరిష్కారం అనుగ్రహించండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని కాపాడండి, పోషించండి, ఆదరించండి, ఆదుకోండి. వారి పిల్లల్ని దీవించండి, భార్య భర్తలు ఆశీర్వదించండి తండ్రి. నాయన మరి ప్రభు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటే నాయన వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా వాళ్ళకు నాయన ఫ్యామిలీలో ఉన్న ప్రతి వాళ్ళని కూడా దీవించి ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరికి కూడా శాంతి, సమాధానం, ఆనందం ఈ సంవత్సరం అనుగ్రహించి నడిపించమని యేసు తండ్రి పాదాలు పట్టుకుని చిన్న ప్రార్థన సమర్పించుకొని వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించి ఆశీర్వదించును గాక 2025లో.